హాయ్ అండి, ఈరోజు వీడియో దానిమ్మ బీట్రూట్ జ్యూస్. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులో బీట్రూట్ ముక్కలు ఒక కప్పు, దానిమ్మ గింజలు ఒక కప్పు తీసుకోవాలి. 2 స్పూన్లు షుగర్ తీసుకోవాలి. కొంచెం వాటర్ తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీన్ని వడగట్టుకోవాలి. వడగట్టిన జ్యూస్లో ఒక హాఫ్ నిమ్మకాయ బద్దను పిండుకోవాలి. అంతేనండి, దానిమ్మ బీట్రూట్ జ్యూస్ రెడీ. ఈ జ్యూస్ రోజు తాగడం వల్ల బ్లడ్ తక్కువ ఉన్న వారికి బ్లడ్ పెరుగుతుంది. ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. బాయ్ అండి. సబ్స్క్రైబ్.